మొదటి వీడియోలో మహిషాసురమర్దని దుర్గమ్మగా ఎలా మారిందో తెలుసుకున్నాం. ఇప్పుడు దుర్గమ్మ కనకదుర్గమ్మగా ఎలా మారిందో తెలుసుకుందాం. మహేంద్రవర్మ కథ. ఐదు ఆరు శతాబ్దాల మధ్యకాలంలో మహేంద్రవర్మ అనే ధర్మబద్ధుడైన రాజు విజయవాడ నగరాన్ని పాలించేవాడు. అతడు ప్రజలను తన కన్నబిడ్డల వలె చూసుకుంటూ ఎంతో భక్తి శ్రద్ధలతో దైవాన్ని ఆరాధించేవాడు. ఆనాటికి దుర్గామాత ఇంద్రకీలాద్రి కొండమీద ఒక మండపంలో కొలువై ఉండేది. అప్పుడు ఆమెకు ఇంకా ఆలయం నిర్మించలేదు. మహేంద్రవర్మ ప్రతిరోజూ దుర్గామాతను దర్శించుకుని ఆమె ఎంతో శక్తివంతమైన మూర్తి అని భావించి పూజించేవాడు. మహేంద్రవర్మకు సంతానం లేకపోవటంతో సంతానం కోసం ఎన్నో పూజలు, వ్రతాలు చేసేవాడు. ఒకరోజు రాత్రి అతడు నిద్రిస్తున్నప్పుడు దుర్గమ్మ స్వప్నంలో దర్శనమిచ్చింది. ఓ రాజా, నీవు నాకు ఒక ఆలయం నిర్మించి భక్తులందరూ దర్శించుకునేలా ఒక మార్గాన్ని ఏర్పాటు చేయి. అలా చేస్తే నీ దంపతులకు బుద్ధిమంతుడు, పరాక్రమవంతుడైన కుమారుడు జన్మిస్తాడు అని దుర్గమ్మ వరమిచ్చింది. మరుసటి రోజు మహేంద్రవర్మ తన పరివారంతో దుర్గామాత సన్నిధికి చేరుకుని ఆలయాన్ని
ఆలయాన్ని నిర్మించాడు.
దుర్గామాతకు మొట్టమొదటిగా ఆలయ నిర్మాణం ఆ కాలంలోనే జరిగింది. అప్పటుండి భక్తులందరూ ప్రతిరోజూ అమ్మవారిని పూజించడం మొదలుపెట్టారు. ఆ కాలంలో సూర్యాస్తమయం తర్వాత ప్రజలందరూ ఇళ్లలోనే ఉండేవారు. ఎందుకంటే సాయంకాలం దుర్గమ్మ నగర సంచారం చేస్తూ తన ప్రజలను రక్షిస్తుందని విశ్వసించేవారు. అమ్మ అనుగ్రహంతో మహేంద్రవర్మకు ఒక కుమారుడు జన్మించాడు. ఆ కుమారుడు చిన్నతనం నుండే బుద్ధిలోనూ బలంలోనూ పరాక్రమం చూపించేవాడు. యుక్త వయసు వచ్చేసరికి అన్ని విద్యల్లోనూ ప్రావీణ్యం సంపాదించాడు. పెద్దల పట్ల గౌరవంగా, తోటివారితో స్నేహభావంతో, వృద్ధుల పట్ల దయతో ప్రవర్తించేవాడు. అతడి ప్రవర్తనను ప్రజలందరూ మెచ్చుకొని రాజు తర్వాత ఆ యువరాజే రాజు కావాలని కోరుకునేవారు. ఒకరోజు యువరాజు తన రథం మీద ఒంటరిగా ఇంద్రకీలాద్రి కొండకు వెళ్ళాడు. అదే సమయంలో ఒక ముసలమ్మ తన మనవడితో కలిసి చింత చిగురు కోసుకోవడం కోసం కొండపైకి వెళ్ళింది. సాయంగ సమయం కావడంతో సమయం మర్చిపోయిన యువరాజు సూర్యాస్తమయం అవుతుండటాన్ని గమనించి వేగంగా తన రథాన్ని నడిపాడు. ఒక మలుపు వద్ద అకస్మాత్తుగా ముసలమ్మ మనవడు రావడం గమనించని యువరాజు వేగంగా రథాన్ని నడపడం వల్ల ఆ బాలుడు రథం కింద పడి మరణించాడు. తన మనవడి మరణానికి కారణమైన వార్ని వదిలిపెట్టకూడదని ముసలమ్మ అనుకుంది. యువరాజు వల్లనే తన మనవడు మరణించాడని ఆమెకు తెలీదు. తన మనవడి మృతదేహాన్ని తీసుకుని రాజధాని వద్దకు వెళ్లి విజయగంటలు మోగించింది.
విజయ గంట మోగడంతో మహేంద్రవర్మ సభను ఏర్పాటు చేశాడు. తన మనవడి చావుకు కారణమైన వారిని శిక్షించాలని ముసలమ్మ కోరింది. దానికి రాజు, నీ మనవడి చావుకు ఎవరైతే బాధ్యులో వారి శిరస్సు ఖండించండి అని భటులకు ఆజ్ఞాపించాడు. మంత్రులు, భటులు ఈ ఘటనపై విచారణ చేసి బాలుని మరణానికి యువరాజే కారణమని తెలుసుకున్నారు. వారు రాజు వద్దకు వెళ్ళి, రాజా, ఆ బాలుని మరణానికి యువరాజే కారణం కాబట్టి మీరు విధించిన శిక్షను సడలించండి, మరణశిక్షకు బదులుగా రాజ్య బహిష్కరణ శిక్ష విధించండి అని వేడుకున్నారు. ఆ ముసలమ్మ కూడా, మహారాజా, యువరాజు అని తెలియక నేను తొందరపడ్డాను, దయచేసి శిక్షణ సడలించండి. మీకు యువరాజు ఒక్కడే సంతానం. యువరాజు లేకపోతే తర్వాత మాకు రాజు ఉండడు అని వేడుకుంది. కాని మహేంద్రవర్మ అంగీకరించలేదు. ప్రజలకొక న్యాయం, నా కొడుక్కొక న్యాయం ఉండకూడదు అని చెప్పి విధించిన శిక్షణ అమలు చేయమని ఆజ్ఞాపించాడు. ఏ ప్రదేశంలో అయితే ఆ బాలుడు మరణించాడో అక్కడే శిక్షణ అమలు చేయాలని చెప్పాడు. రాజు తన పరివారంతో ఆ సంఘటన జరిగిన ప్రదేశానికి చేరుకున్నారు. యువరాజు కూడా అక్కడికి చేరుకుని, తండ్రి, నా వల్ల జరిగిన అపరాధానికి నేను శిక్షణ స్వీకరిస్తున్నాను కనుక శిక్షణ అమలు చేయండి అని కోరాడు. సేనాధిపతి శిక్ష అమలు చేయడానికి చేతులు రాక నిలబడిపోయాడు.
అప్పుడు రాజు స్వయంగా తన ఖడ్గాన్ని తీసి యువరాజు శిరస్సు ఖండించాడు.
కనకదుర్గమ్మ ఆవిర్భావం. అప్పుడు ఆకాశంలో దివ్యకాంతితో, దివ్యమైన మెరుపులతో అమ్మవారు ప్రత్యక్షమైంది. మహేంద్రవర్మ, నీ ధర్మపాలనకు నేను ఎంతో సంతోషించాను అని చెప్పి కనకధారను కురిపించింది. నాలుగున్నర నిమిషాల పాటు కనకధార విజయవాడ నగరం మొత్తం కురిసింది. ఆ సమయంలో ప్రజలందరూ బంగారపు వర్షం కురవడం చూశారు. రాజు ఆ తల్లికి నమస్కరించి కన్నీళ్లతో, తల్లి, ఒకపక్క నా కుమారుడు మరణించాడు. నీవు నా ధర్మపాలనకు మెచ్చి కనకవర్షం కురిపించావు. నీ కరుణను ఏమనుకోవాలి తల్లి అని ఏడ్చాడు. అప్పుడా తల్లి, రాజా, నేను సంతోష కనుక నీకు దుఃఖం ఎప్పటికీ కలగనివ్వను అని పలికి మరణించిన యువరాజును, ఆ బాలుణ్ణి తిరిగి సజీవులం చేసింది. ప్రజలందరూ జై జై దుర్గామాత అంటూ ఆ తల్లికి నమస్కరించారు. రాజు ఎంతో సంతోషించాడు. అప్పటినుండి దుర్గామాతను కనకదుర్గమాతగా పిలవడం మొదలుపెట్టారు. ఈ యథార్థ సన్నివేశాన్ని పల్లకేతు భూపాల శాసనం ద్వారా భద్రపరిచారు. ఈ శాసనం సంస్కృతంలో ఇప్పటికీ విజయవాడలో పురావస్తుశాఖ వారి దగ్గర భద్రపరచబడి ఉంది. వాల్యూమ్ టెన్ పేజ్ నంబర్ ఎయిట్లో ఆరవ పంక్తి నుండి పన్నెండవ పంక్తి వరకు ఈ కథ అందులో ఉంది.
భీమరాజు కథ. మహేంద్రవర్మ వంశంలో ఆయన ముని మనవడైన భీమరాజు జన్మించాడు. అతడు ఇరవైవ సంవత్సరంలో ఫలానా రోజున ఫలానా సమయంలో పిడుగుపడి మరణిస్తాడని జ్యోతిష్యుడు చెప్పాడు. మహేంద్రవర్మ వంశీయులందరూ కనకదుర్గమ్మను తమ కులదేవతగా ఎంతో భక్తి శ్రద్ధలతో ఆరాధించేవారు. భీమరాజు కూడా అదేవిధంగా కనకదుర్గమ్మను భక్తితో ప్రార్థించేవాడు.
భీమరాజుకు ఇరవయో సంవత్సరం రాగానే అతడి తల్లి ఒక పెద్ద గృహాన్ని నిర్మించింది. దాని కింద మరో గృహం, దాని కింద ఇంకో గృహం నిర్మించి ఆ సమయానికి కింద భాగంలోకి వెళ్ళి కూర్చోమని చెప్పింది. అలా చేస్తే పిడుగు పడినా ఎలాంటి ప్రమాదం జరగదని చెప్పింది. దానికి భీమరాజు, అమ్మా, ఆ సమయం వస్తే మనం విధిరాతను తప్పిపించుకోలేం. అమ్మలగన్న అమ్మ అయిన కనకదుర్గమ్మనే ప్రార్థిస్తాను అని చెప్పి ఆలయానికి వెళ్ళాడు. ఆ సమయం వరకు అక్కడే కూర్చొని తిరిగి వస్తున్న సమయంలో ఒక పిడుగు తనపై పడుతుండగా అమ్మవారు తన ఖడ్గంతో ఆ పిడుగును ఖండించి వేరే చోట పడేలా చేయటం అక్కడున్న ప్రజలందరూ చూశారు. తను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి రక్షిస్తుందని చెప్పడానికి ఈ వృత్తాంతమే నిదర్శనం. తరువాత వచ్చే వీడియోలో ఆ అమ్మ యొక్క మరిన్ని మహిమలు తెలుసుకుందాం.